ఈరోజు స్పెషల్ ఐటమ్స్ ఏంటో తెలుసా? పప్పు చారు అయితే చల్లగా అయిపోయింది, దీన్ని వేడి చేసుకుందాం. ఇలా వేడవుతూ ఉంటుంది. ఈ లోపు నేను అన్ని రెడీ చేసుకుంటాను. ప్లేటా లేలక్ జాక రూమ్ మే రఖోమా. పప్పు చారు వేడిగా అయిపోయింది, చూస్తేనే నోరు ఊరిపోతుంది నా యాల్ది. డెటాల్ సబ్బుతో చేతులు కడుక్కుందామా? Hygiene important man. కడుగుతూనే ఉండు, కడుగుతూనే ఉండు, కడుగుతూనే ఉండు. శుభ్రంగా చేతులు కడిగేద్దాం. మీరు చేతులు కడగటానికి ఏ సబ్బు ఉపయోగిస్తారో కామెంట్ చేయండి. చేతులు శుభ్రంగా కడిగేసుకుందాం. ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. చల్ల చల్లటి అన్నం, వేడి వేడి పప్పుచారు, బయట నుండి కొనుక్కొని వచ్చినటువంటి మిరపకాయ బజ్జీలు. చూడండి ఎంత ఆయిల్ ఉన్నాయో, తొందరగా పైకి వెళ్ళిపోవచ్చు ఇవి తిని. అన్నం పెట్టుకోవటానికి గిన్నె, బజ్జీలు పెట్టుకోవటానికి గిన్నె, ఇందులో వచ్చినటువంటి వేస్ట్ వేయటానికి గిన్నె. ఒక పట్టు పట్టేద్దామా? ఈ కొండని తవ్వి కొంచెం అన్నం పెట్టుకుందాం. ఈ కొండని ఇలా పగలగొట్టుకొని మొత్తం ఒక సైడ్కి చేద్దాం. బజ్జీలు చూసారా, ఆయిల్ పిండుతుంటే లీటర్ బయటకు వస్తుంది. సోడా ఉప్పు బాగా ఎక్కువగా వేసినట్టున్నారు. తొందరగా హార్ట్ లో వాల్స్ బ్లాక్ అయిపోయి పైకి వెళ్ళిపోవచ్చు. 2 మిరపకాయ bajji, ఒక aloo bajji, 3 bajji వచ్చేసి 20 రూపాయలు. మీ ఊర్లో 20 రూపాయలకి ఎన్ని బజ్జీలు ఇస్తారో కామెంట్ చేయండి. బేల్దార్ పని తెలిసే ఉంటుంది కదా, వాళ్ళు సిమెంట్ ఇసుక కలిపేటప్పుడు ఇలానే గుంట చేస్తూ ఉంటారు. ఇలా గుంట చేసి ఇందులో ఒక బకెట్ పప్పుచారుని వేసేసుకుందాం. ఈ పప్పుచారుని ఇలా ఇందులో పోసేద్దాం. ఇలా ఒక బకెట్ పప్పుచారు వేసుకున్న తర్వాత ఒక బజ్జీని కూడా ఇక్కడ పెట్టేసి ఇలా నా యొక్క థాలీని రెడీ చేసేసాను అనమాట. ఇందులో ఎండుమిరకాయ కూడా వచ్చింది. ఈ ఎండుమిరకాయను కొరికేద్దామా? సూపర్ గా ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా కలిపేద్దాం. ఇలా కలిపేసి ఉట్టిది bajji లేకుండా ఒక పెద్ద ముద్ద, అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఒక పెద్ద ముద్ద రెడీ చేశాను. అమాంతం అలా తినేద్దాం. భలేగా ఉంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మా ఇంట్లో సాంబార్ కానీ పప్పుచారు కానీ భలే ఉంటుంది. ఇప్పుడు ఈ bajji టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దాం. పర్వాలేదు, యావరేజ్ గా ఉంది. కాకపోతే కాస్త ఆయిల్ ఎక్కువైంది, కొద్దిగా తగ్గించాలి ఆయిల్ లేకుండా. ఇంకో ముద్ద కలిపేసి ఇందులో bajji పెట్టుకొని తిందాం. మిరపకాయ bajji. నాకు ఈ పెద్ద ముద్దలంటే ఇష్టం అనమాట. పెద్ద పెద్ద ముద్దలు భలేగా ఉంది. యాక్చువల్ గా పప్పుచారులో ఉప్పు చేప అయితే సూపర్ గా ఉంటుంది అంటారు. నేనైతే ఎప్పుడు తినలేదు. ఈసారి దానితో ప్రయత్నిద్దాం ఎలా ఉంటుందో. మళ్ళీ ఈ మిరపకాయ బజ్జీని ఇలా తుంచి ఇలా అన్నంలో పెట్టి ఒక పెద్ద ముద్ద తీసుకొని ఇలా తినేద్దాం అనమాట. సాంబార్కి పప్పుచారుకి తేడా ఏంటి కామెంట్ చేయండి. కడుపు నిండిపోయింది, ప్లేట్ ఖాళీ అయింది. మెతుకు కూడా వేస్ట్ చేయకుండా మొత్తం తినేసాను. కొన్ని మెతుకులు మిగిలే ఉన్నాయి. తినకపోతే ఆకలి బాధ, తింటే నిద్ర బాధ. ఏంటో ఈ పేదవాడి జీవితం.